Hello, praise lord అండి.
సార్ అయ్యగారు
బేతెల్ టవర్ చర్చ్ అండి, స్టాఫ్ మాట్లాడుతున్నానండి, చెప్పండి.
అయ్యగారు లేదండి.
లేరండి, వారు ఫోన్లో అందుబాటులో ఉన్నారండి.
అవునా సార్? సార్ సార్ మాది బెంగళూరు అండి.
ఏంటండి?
మాది బెంగళూరు సార్. నేను
ఓకే ఓకే బ్రదర్, చెప్పండి.
సాఫ్ట్వేర్ జాబ్ నాది. మాది కంపెనీ ఉంది సార్. అయితే మాకు సారు కొంచెం ప్రార్థన చేయాలనే ఆలోచనతో మేము వచ్చామండి.
ఓకే బ్రదర్.
నేను ఫాలోవర్ని సార్కి.
ఓకే.
మా కంపెనీకి ఒక్కసారి వచ్చి సారు ప్రార్థన చేస్తే బాగుంటుందని ఆలోచన. అది సార్.
అంటే బెంగళూరుకి రమ్మంటున్నారండి?
హలో. అవునండి.
వారు మీటింగ్కి వెళ్ళారండి, మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
ఎక్కడ?
వారు మీటింగ్ వెళ్ళారండి, పాస్టర్ గారు మీటింగ్కి వెళ్ళారు.
అవునా? ఓ. అదే సార్, మరి ఎక్కడ ఉంటారు సార్? ఎక్కడ ఉండేది?
ఇది సికింద్రాబాద్ అండి.
సికింద్రాబాద్. ఓకే.
అవునండి.
ఫ్లైట్ టికెట్స్ అవన్నీ మేము వేస్తామండి.
ఏంటండి?
సార్ వస్తానంటే ఫ్లైట్ టికెట్ అది మేము అరేంజ్ చేస్తాము. ఒకరోజు వచ్చి మాకు ప్రార్థన చేయాలి సార్. కొత్తగా పెట్టాము మేము ఆఫీసు,
ఓకే బ్రదర్.
అందుకే ఫాస్ట్గా చేపిద్దాం.
ఓకే,
వీలవుతుందండి?
మేము ఇన్ఫార్మ్ చేస్తామండి, కనుక్కొని మీకు ఇన్ఫార్మ్ చేస్తామండి.
ఎప్పుడు చెప్తారు?
వారైతే మీటింగ్కి వెళ్ళారండి, ఇప్పుడు ఎప్పుడు వస్తారో తెలియదండి.
అవునా? లేదంటే సార్ నెంబర్ ఇస్తారా?
లేదండి, వారి పర్సనల్ నెంబర్స్ మా దగ్గర ఉండండి, ఇది ఆఫీస్ నెంబర్ అండి ఇది.
Okay okay sir. Sir actually మా సార్ పేరేంటండి?
ప్రాఫెట్ జిఎం మోసెస్ గారండి.
Okay okay okay. మధ్యాహ్న ఇజ్రాయల్ కూడా పోయినట్టున్నారుగా?
ఏంటండి?
ఇజ్రాయల్ కూడా వెళ్ళినట్టున్నారుగా అక్కడి నుంచి వీడియోలు కూడా.
అవునండి, అవునండి, వెళ్ళారండి.
చాలా చాలా బాగా చేస్తారండి సారు. అసలు ఆయన ప్రార్థన చూసి వింటుంటే అలా వినాలనిపిస్తుంది మాకు. అలా బాగా చేస్తారు.
అవునండి, లైవ్ చూస్తున్నారండి?
ఏమండి?
యూట్యూబ్లో లైవ్ చూస్తారండి?
మేము ఎప్పుడు చూస్తుంటాం ఈ స్వస్థత వరాలు చేస్తుంటారు కదా సారు. మన Cancer వచ్చిన వాళ్ళు, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు బాగు చేస్తూ ఉంటారు కదా.
Okay okay.
మేము ఫాలో అవుతున్నాం సార్.
Okay okay brother.
sir అంటే చాలా ఇష్టం. మా స్టాఫ్ అందరూ పరిచయం చేద్దాం సార్. నేను ఇక్కడ చాలా మందికి మన యూట్యూబ్ నేను పరిచయం చేస్తుంటా. సార్ పేరైతే నాకు తెలియదు, మేము ఫాలో అవుతుంటాను అంతే.
Okay okay brother.
ఏం పేరు అన్నారు?
GM Moses గారండి.
జియో మోసెస్ గారు.
అవునండి.
చాలా చక్కగా చెప్తారండి అసలు. అబ్బా బాబా, ఎంత బాగా చెప్తారంటే ఎవ్వరు వాక్యం వినబుద్ధి కాదు, అలా ఉంటుంది.
సార్ అది మరి ఒకవేళ వస్తారంటే కనుక్కోండి.
ఓకే అండి, కనుక్కొని.
ఇప్పుడు మామూలుగా అమౌంట్ ఏమన్నా ప్లే చేయమంటే చేస్తాము, ఇది ఇబ్బంది ఏం లేదు మాకు. మా సార్ని కనుక్కొని చెప్తాను నేను కూడా. మాకేంటంటే సార్, ఈ మధ్య మేము ఒక 100 కోట్లతో ఇక్కడ ఆఫీస్ రన్ చేస్తున్నామండి.
ఓకే అండి. Okay brother.
దానికి ఏంటంటే మా సార్ కూడా సార్ ఫాలోవరు.
ఓకే.
ఒకసారి కనుక్కోండి, మా సార్ వస్తారేమో ఒకసారి పాస్టర్ గారు
ఓకేనండి, కనుక్కొని.
వస్తే బెటర్ ఒకసారి అని అన్నారు.
ఓకే.
ఒకవేళ మీ సార్ మాట్లాడుతారంటే మా సార్ కూడా ఒకసారి మాట్లాడుకొని మీరు ఏదైనా డేట్ ఇస్తే ఆ డేట్ ఫాలో అవుతాం.
ఓకేనండి, వారు వచ్చినాక ఇన్ఫార్మ్ చేస్తామండి.
సరే సార్. సార్ ఇప్పుడు ఇంకొకటి, ఏ జబ్బులకి ప్రార్థన చేస్తారు సారు?
ఓకే. ఏంటండి?
ఏ జబ్బులకి ప్రార్థన చేస్తారు సారు?
అన్ని జబ్బులకు చేస్తారండి.
ఆహా, ఎయిడ్స్.
అన్నిటికీ చేస్తారండి. ఇప్పుడు వచ్చేవారు నమ్మకంతో విశ్వాసంతో వచ్చి ఇలా స్వస్థలు విడుదల పొందుకొని వెళ్తున్నారండి.
అవునవును, చాలా బాగా. అసలు ఆ మిరాకిల్స్ అంటే సార్ దగ్గరేనండి. అది యేసువారు ఎన్ని ఎన్ని చేశారో మనకు తెలియదు, కానీ మన మోయేస్ గారు మాత్రం చాలా అద్భుత కార్యాలు చేస్తారు.
అవునండి. అవునండి. అవునండి.
అసలు నిజంగా చెప్పాలంటే మేము చూడలేదు సార్ యేసువారు చేసి. మోయెస్ గారు చేసింది మాత్రం మేము లైవ్లో చూస్తున్నాం.
అవునండి.
లేదు మీరు, నేను యేసువారిని తక్కువ చేయటం కాదు కానీ మా చాలా అంటే చాలా.
అవును.
మేడం గారు కూడా పాస్ గారండి?
అవునండి.
అవునా? అమ్మగారి పేరు ఏం పేరు?
రమ్య మోసెస్ గారండి.
రమ్య మోజెస్ గారు. Okay okay okay.
అవునండి.
చాలా సంతోషం సార్. ఇప్పుడు పిల్లలు ఉన్నారా?
అవునండి, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఇన్ఫార్మ్ చేసి చెప్తామండి.
Okay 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 sir. ఎప్పుడు చేయమంటారు నన్ను?
మేము ఇన్ఫార్మ్ చేస్తామండి.
కాదు సార్, అంటే ఒకటి సార్తో మేము మాట్లాడాలంటే ఎప్పుడు మేము చేయాలి అట్లా.
ఈవినింగ్ చేయండి.
సార్ మా నెంబర్కి చేసినా పర్లేదు, ఈ నెంబర్కి నేను సార్తో మాట్లాడిస్తాను.
మేము ఇన్ఫార్మ్ చేస్తామండి. ఇన్ఫార్మ్ చేసిన తర్వాత మీకు చెప్తామండి.
అది ఏ టైం చేయమంటారు సార్?
ఈవినింగ్ టైం చేయండి.
ఈవినింగ్ అంటే ఏ టైం చేయమంటారు చెప్తే నేను ఆ టైం చేయాలి.
అంటే వారు మీటింగ్కి వెళ్ళారండి. టైం అంటే మాకు కరెక్ట్గా తెలియదండి ఎప్పుడు వస్తారు.
అవునండి. అయితే ఓ పని చేయండి సార్, 8 గంటలకు చేయనా? మన సార్ కూడా, మా సార్ కూడా అందుబాటులో ఉంటారు.
ఓకే, చేయండి బ్రదర్.
8ంటికి చేస్తాను, మీరు సార్ కూడా చెప్పండి.
ఓకే.
ఒక్కసారి మాకు సార్తో మాట్లాడితే మాకు టైం ఇస్తారు సారు, మేము ఫ్లైట్ టికెట్ వేస్తాము, మాకు వచ్చి ప్రార్థన చేసి వెళ్ళాలి. వన్ డే చాలు సార్ మాకు.
ఓకే ఓకే అండి, ఇన్ఫార్మ్ చేస్తామండి.
అంత ప్రోటోకాల్ అంతా ఇస్తాం సార్ మేము.
పాస్టర్ గారికి. అది మీరు కొంచెం మా ఎందుకు దయ ఉంచి సార్ టైం కొంచెం ఇప్పించండి సార్ ప్లీజ్.
ఓకే ఓకే అండి, ఇన్ఫామ్ చేస్తామండి.
సరే, 8 గంటలకు చేస్తానండి.
Okay brother, praise lord.
Sir, నా పేరు దానియల్ సార్, గుర్తుపెట్టుకోండి.
దానియల్ గారు, okay okay
దానియేలు, బెంగళూరు.
okay
అది సార్, మనకి కొత్తగా మేము ఓపెన్ చేసాం ఇక్కడ ఆఫీసు. అది దానికేంటంటే మా సారు ఈ ఫాలోవర్ అనమాట. ఈ మన ఈ యూట్యూబ్ చూస్తూ ఉంటారు, ఆ స్వస్థత వరాలు ఇవన్నీ చూస్తూ ఈయనైతే బెటరు అని ఆయన పిలవమన్నారు.
okay okay
అందుకే నేను కాల్ చేశాను. అట్లా మరి
okay okay అండి, thank you అండి. ఇన్ఫామ్ చేస్తామండి, ఇన్ఫామ్ చేసి మీకు చెప్తాను.
చేయండి, నేను మీతో మాట్లాడతాను.
ఓకేనండి, Praise lord.
Praise lord brother, మీకు 8 గంటలకు చేస్తాను.
Okay.
Hello, praise Lord brother.
అమ్మా అమ్మ ప్రైజ్ లార్డ్ అమ్మా, బాగున్నారా?
అదే బాగున్నాం బ్రదర్. అదే ఇందాక ఒక బ్రదర్తో బెంగళూరుకి పాస్టర్ గారిని పిలుస్తామని చెప్పారంట కదా, అంటే జస్ట్ హౌస్ విజిటింగ్గా బ్రదర్, లేదంటే మీటింగ్కి పిలవాలనుకుంటున్నారా?
అవునండి. మేమేం లేదు మేడం, ఒకటి ఆఫీస్ ఒకటి పెట్టామండి,
ఓకే
సాఫ్ట్వేరు 100 కోట్లతో అది మా సారు కట్టించారు.
ఓకే
అదేంటంటే మొట్టమొదటిసారిగా మన పాస్టర్ గారితో ప్రార్థన చేయించాలని మా అయ్యగారు చెప్పారు.
ఓకే
దాని గురించి అయ్యగారితో మాట్లాడదామని అనుకున్నాను అనమాట.
ఓకే
దాని గురించి కాల్ చేశాం మేడం గారు.
ఓకే బ్రదర్. అంటే ఏ రోజు అనుకుంటున్నారు బ్రదర్?
అది 1 తారీఖు మేడం,
ఫస్ట్ నవంబర్ 1కి.
నవంబర్ 1.
ఓకే, ఎలా ఫ్లైట్ ఛార్జెస్ మీరే బేర్ చేస్తారు కదా?
ఫ్లైట్ మేమే ఇస్తామండి.
ఓకే బ్రదర్, మేము మీకు తెలియజేస్తామండి. ఇదేనా బ్రదర్ మీ వాట్సాప్ నెంబర్?
ఇదేనండి, ఇదేనండి నెంబరు.
ఓకే అండి.
ఇప్పుడు ఎంతమంది వస్తారు మేడం?
అదే బ్రదర్, మేము మీకు తెలియజేస్తాము.
మేడం సార్ ఉన్నారా? పాస్టర్ గారు?
ఇది ఆఫీస్ నెంబర్ బ్రదర్, పాస్టర్ గారు ఫోన్లో అందుబాటులో ఉండరు. ఏదైనా ఉంటే మేమే డీల్ చేస్తాము.
కాదమ్మా, పాస్టర్ గారితో మా అయ్యగారు మాట్లాడదామన్నారు. ఒక్కసారి మాట్లాడడం కుదరదా? ఆయన
ప్రజెంట్ అయితే లేరు బ్రదర్, బయటికి వెళ్ళారు. నేను మీకు తెలియజేస్తానండి.
ఎప్పుడు చేయమంటారమ్మా?
నేనే మీకు కాల్ చేస్తాను బ్రదర్.
అదే లేదంటే ఒక 8, 8:30కి చేయమంటారమ్మా?
చేయండి బ్రదర్.
ఎందుకంటే సార్ కూడా 8:30కి చేయండి అన్నారు, 8, 8:30కి.
ఓకే
కొంచెం చూడండి మేడం, కొంచెం ఎట్లయినా వీలు చూసుకుని ఫస్ట్ దాకా రండి. ఆ ఫ్లైట్ ఛార్జెస్ అవన్నీ మేము చూసుకుంటాం. అది ఎంతమంది వస్తున్నారో ఫస్ట్ మాకు చెప్పండి.
ఓకే బ్రదర్.
చెప్తే మేము ఫ్లైట్ టికెట్ చేసేస్తాం.
ఓకే అండి.
తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అది అమౌంట్ అది ఎంత ఎంత అనేది చెప్తే సార్ చెక్ ఇస్తారు.
ఓకే అండి.
అది కొంచెం చెప్పమనండి.
Okay brother.
అది కొంచెం 8 కల్లా నాకు అప్డేట్ ఇస్తే సార్కి ఎంత ఇవ్వాలి, ఎంతమంది వస్తారని చెప్తే నేను మా సార్కి చెప్తానండి.
నేను అన్నీ అరేంజ్ చేస్తానండి. నేనే మెయిన్ మేనేజర్ని ఇక్కడ, అందుకోసం.
ఓకే బ్రదర్. ఓకే అండి, ఓకే ఓకే
ఒకసారి నాకు అప్డేట్ చేయండి సార్తో మాట్లాడి.
ఓకే
చెప్తే నేను సార్కి పాస్టర్ గారికి ఎంత ఇవ్వాలండి, ఇంతమంది టికెట్స్ అవన్నీ అక్కడ అకామిడేషన్ మొత్తం చూసుకుంటాం.
షూర్,
స్టార్ హోటల్లో రూమ్స్ ఉంటాయి మేడం.
నేను మీకు తెలియజేస్తాను బ్రదర్.
సార్కి ఎంత ఇవ్వాలి, ఎంతమంది టికెట్, ఫ్లైట్ టికెట్లు ఇవి నాకు చెప్తే నేను చూసుకుంటానండి.
ఓకే అండి, నేను మీకు కాల్ చేస్తాను మళ్ళీ.
సరే మేడం, ప్రైజ్ లార్డ్ మేడం గారు.
ఓకే.